రోమాపత్రిక
12వ అధ్యాయం
12వ అధ్యాయం, రోమాపత్రిక 12వ అధ్యాయం
4, 5 వచనాలు అయిపోయాయి.
6వ వచనం నుంచి. శరీరంలో ఉన్న అవయవాలన్నీ ఏకమై శరీర ఆయుర ఆరోగ్య బలముతో శరీరాన్ని కాపాడుతూ వాటి ఐక్యతను, వాటి మధ్య ఉన్న ప్రేమానుబంధాలని రుజువు చేసుకున్నాయి అవి. పౌలు గారు ఈ విషయం ఎందుకు చెప్పాడు అంటే, సంఘములో ఉన్న పిల్లలందరూ కూడా ఒకరినొకరు అర్థం చేసుకొని తండ్రి ఇష్టాన్ని నెరవేర్చటంలో తమ బాధ్యతను, దేవుడు అప్పగించిన బాధ్యతను మనం చేయాలని అతని యొక్క ఉద్దేశం కనుక శరీరంలోని అవయవాలతో మనల్ని పోల్చి సంఘము అనేది ఒక ఏకదేహం, అది ఒకే శరీరం. ఒకే శరీరంలో ఏ అవయవానికి గాయమైనా, కాలు గాయమైందనుకోండి, శరీరం అంతా బాధపడుతుంది. చేతికి గాయమైందనుకోండి, శరీరం అంతా బాధపడుతుంది. కనబడేవి, కనబడని గుండె, ఊపిరితిత్తులు, కిడ్నీలు ఇవన్నీ కూడా కనబడనివి. ఇవి కూడా అస్వస్థతలో ఉంటే, అంటే అనారోగ్యముగా ఉంటే శరీరం సంతోషంగా ఉండలేదు.
అప్పుడు చక్కని మాట మనం చెప్తాం. ఏమండి ఎలా ఉన్నారంటే, ప్రస్తుతం బాగులేదండి. చేతులు బాగున్నాయి కదా, కాళ్ళు బాగున్నాయి కదా, కళ్ళు బాగున్నాయి కదా, నోరు బాగుంది కదా, ఇవన్నీ బాగున్నాయి. కానీ కనబడని అవయవాలు శరీరం లోపల ఉన్నాయండి. మొన్న ఈ మధ్య మనకి సుజాత వాళ్ళ అన్న హాస్పిటల్లో ఆపరేషన్ చేయించుకున్నాడు. ఆయన కిడ్నీలో ఒక ఖర్జూరపు సైజులో రాయి ఏర్పడింది. మీకు చూపించాను, టంగ్ టంగ్ అంటాం. అప్పుడు ఆయన అస్వస్థతలో ఉన్నాడు, ఆరోగ్యంగా లేడు. ఇప్పటికీ ఆయన మంచం మీద ఉన్నాడు. బాగా ఆపరేషన్ చేశారు, తీసేశారు, కుట్లు వేశారు, కుట్లు తీశారు. ఇప్పుడు ఆరోగ్యంగా ఉన్నాడు, కొంచెం బలం వచ్చినంత వరకు. అలాగే శరీరంలో ఉన్న అవయవాలన్నీ ఎలాగూ శరీరంతో సహకరించి పనిచేస్తున్నాయో అదేవిధంగా సంఘములోని ఉన్నవారంతా కూడా ఒక్కటిగా ఏకమై ఒకరి బాధల్లో ఒకరు పంచుకుంటూ ప్రేమానురాగాలతో కలిసి పెరగాలి అనేది, దేవుని ఇష్టానికి అనుకూలంగా నడవాలి అనేది దేవుని ఆలోచన. అందుకే ఈ పత్రికలో ఈ ఉదాహరణలో మన సొంత శరీరం గురించి ఎగ్జాంపుల్ చెప్పాడు ఆయన. పౌలు గారు ఇది రాసినప్పటికీ ఆయనకు ముందు ప్రారంభింపబడిన సంఘం అది ఎలా ఉండాలి అంటే, ఆ రోజుల్లో ఈరోజు మనం ఎన్నెన్నో పనులు దేవుని కోసం చేస్తున్నాం. అది ఈరోజు సంఘానికి ఉన్న పని. ఆ రోజు సంఘానికి ఉన్న పని ఏంటి? అవే 6వ వచనం నుంచి ఆయన చెప్పుకొస్తున్నాడు. ఆ రోజు సంఘానికి ఉన్న పని ఏంటి? ప్రారంభ దేవుని సంఘం, అదే క్రీస్తు సంఘం.
వాళ్ళకేం కావాలి అంటే, మనకు అనుగ్రహింపబడిన కృప చొప్పున వేరువేరు కృపావరములు కలిగిన వారమై ఉన్నాము కనుక ప్రవచన వరం అయితే, అంటే ప్రవచించటం, అది విశ్వాస పరిణామం చొప్పున ప్రవచించాలి, ఎక్స్ట్రా చేయకూడదు. ప్రవచించడం అంటే మీకు అర్థం కానివి, దేవుడు చెప్పమన్నవి వాళ్ళకు అర్థమైన భాషలో ట్రాన్స్లేట్ చేయడం ఎలాగో అదే ప్రవచించటం, చెప్పటం, ముందుగా చెప్పటం, జరిగినది చెప్పటం, జరగబోయేది చెప్పటం. దయచేసి ఈ విషయాన్ని మీరు మర్చిపోకూడదు. ఆనాటి సంఘములో ఒకరికి ప్రవచన వరం అయితే అలాంటిది ఉంటే మరొకరి గురించి చెప్తున్నాడు ఆయన. పరిచర్య అయితే పరిచర్యలోనూ సేవ చేయటం. ఈరోజు సంఘములో ఉండి మీరందరూ పరిచర్య చేస్తున్నారు. మాధవలసలో కానివ్వండి, శనివారం ఈరోజు చేసిన పనుల్లో కానివ్వండి, అకౌంట్స్లో కానివ్వండి, ప్రార్థనల్లో కానివ్వండి, వాక్యం నేర్పించటంలో కానివ్వండి, వాక్యం నేర్చుకోవటంలో కానివ్వండి, ఇదంతా పరిచర్య. ఈరోజు ఆ పనులున్నాయి, ఆ రోజు ఆ పనులున్నాయి. ఆ సంఘానికి పరిచర్య పని ఉంది. నేడున్న ఈ సంఘానికి, ఈ కాలంలో ఉన్న సంఘాలకు కూడా అదే పని అని దేవుడు రాయించాడు. తర్వాత
బోధించువాడైతే బోధించుట.
బోధించువాడైతే బోధించుటలోనూ, వాక్యాన్ని చెబుతున్నావు అనుకో, జాగ్రత్తగా బోధించాలి. నువ్వు చదువుకున్నది, బైబిల్లో నువ్వు నేర్చుకున్నది, నీవు విన్నది, నీతో చెప్పబడినది అందరూ నేర్చుకుంటేనే చెబుతారు. నేర్చుకోకపోతే ఎవరు చెప్పలేరు. నేర్చుకోవాలి. ఈ నేర్చుకొని మీరు చెప్తున్నారు.
కనుక బోధించటంలో దేవుడు ఏది బోధించమన్నాడో అదే బోధించాలి. దేవుడు చెప్పనిది, దేవుడు బైబిల్లో వ్రాయనిది మనం బోధించకూడదు. అలా బోధిస్తే తప్పు. చాలామంది బోధించేటప్పుడు వాళ్ళకి ఇష్టం వచ్చినట్టుగా బోధిస్తుంటారు, వాళ్ళకి నచ్చిన మాటలు. బైబిల్లో అది అక్షరాల ఉండాలి. అలా లేని దానిని బోధించకూడదు. అలా లేని దాన్ని బోధించకూడదు. బోధించుటలోను హెచ్చరించువాడైతే హెచ్చరించుటలోనూ పని కలిగి ఉందము. హెచ్చరించేవాడు, ఏమండి మీరు మాట్లాడింది తప్పు, ఏమండి మీరు చేసింది తప్పు, ఏమండి మీరు స్మోకింగ్ ఎక్కువగా చేస్తున్నారు, ఏమండి మీరు ఎక్కువగా త్రాగుతున్నారు, ఏమండి మీరు ఎక్కువగా బూతులు ఆడుతున్నారు, ఏమండి మీరు ఎక్కువగా అబద్ధాలు ఆడుతున్నారు, మనకు ఎవరైనా చెప్పారనుకోండి, మనం వినాలి. హెచ్చరించుట అంటే చెప్పాలి. చెప్పకపోతే అలాగ చెప్తే ఏమనుకుంటారో అండి, నన్ను ఆడిపోసుకుంటారు. చాలామందిలో ఈ బలహీనత అనేది ఉంది. వాళ్ళు చెప్పడానికి భయపడతారు. ఎందుకంటే వీళ్ళ గురించి బలహీనతలో ఏ వ్యక్తితో చెప్పాలో ఆ వ్యక్తి దగ్గర ఉన్నాయేమో, నేను ఇప్పుడు చెప్తే నా బలహీనతలన్నీ మళ్ళా ఈమె మళ్ళా అందరితో చెబుతుందేమో అని ఆడవాళ్ళలో కానీ మగాళ్ళలో కానీ ఇలాంటి తప్పుడు ఆలోచనలు ఉన్నాయి. ఎప్పటికైనది ఆనాడు ఉన్నాయి, ఈనాడు ఉన్నాయి. లైట్ అయినా బైబిల్ ఎలా కనబడుతుంది అక్షరాలు? అదిగో ఎలా నాయనా, మీరు ఎందుకురా లైట్లు ముట్టుకుంటారు మీరు? మొట్టమొదటి ఏం చదువుకున్నాం? 6వ వచనంలో వేరువేరు కృపావరములు కలిగిన వారమై ఉన్నాము కనుక ప్రవచన వరం అయితే విశ్వాస పరిమాణము చొప్పున ప్రవచింతాం, పరిచర్య అయితే పరిచర్యలోను, బోధించువాడైతే బోధించుటలోను, హెచ్చరించువాడైతే హెచ్చరించుటలోను పని కలిగి ఉందము. పంచిపెట్టువాడు శుద్ధ మనస్సుతోనూ, పై విచారణ చేయువాడు జాగ్రత్తతోనూ, కరుణించువాడు సంతోషముతోనూ పని జరిగింపవలెను.
ఇది పక్షపాతం లేకుండా దేవుడు సంఘంలో ఉన్న ప్రతి ఒక్కరూ వీటికి కట్టుబడి ఉండాలి, కట్టుబడి ఉండాలి. తర్వాత ఏంటిది? పంచిపెట్టువాడు శుద్ధ మనస్సుతోనూ, పై విచారణ చేయువాడు జాగ్రత్తతోనూ. పంచిపెడుతున్నావా? వాక్యాన్ని పంచిపెడుతున్నావా? సంతోషం. పలహారం పంచిపెడుతున్నావా? సంతోషం. బట్టలు పంచిపెడుతున్నావా? సంతోషం. భోజనం పంచిపెడుతున్నావా? మంచిది. పంచిపెట్టేవాడు ఏ మనస్సు ఉండాలట?
శుద్ధ మనస్సుతోను.
శుద్ధ మనస్సు. ఏమండి మనం పంచానా, ఏమండి ఇక్కడ పంచానా, కిందసారి మేము పంచామా, ఈ గొప్పలు చెప్పుకోవడానికి కాదు పంచడం. మీరు ఏం చేసినా దేవుడు చూడాలని చేస్తున్నారే తప్ప మనుషులు చూడాలి అని మీరు కానీ చేస్తే అది పంచిపెట్టిన ఫలితం లేకుండా పోతుంది. మీరు తెలుసుకోండి, పంచిపెట్టేవాడు శుద్ధ మనస్సు. పంచిపెట్టేవాడు శుద్ధ మనస్సుతోనూ, పై విచారణ చేయువాడు. పై విచారణ చేయవాడంటే ఇది నువ్వు చేయకూడదు, ఇది నువ్వు చెయ్యాలి, ఇది నీవు చెయ్యకూడదు, ఇది నువ్వు చెయ్యాలి హెచ్చరించేవాడు. ఈయనకి మనం చెప్పకూడదు, ఈమెకి మనం చెప్పకూడదు, చెబితే ఆమె నా మీద చెబుతుంది. మళ్ళా ఎగైన్ అవే అర్థాలతో రిపీట్ అవుతున్నాయి చూసారా బైబిల్లో. ఈ సంఘాన్ని ఎంత జాగ్రత్తగా ఉండమన్నాడో అంత బరితెగించి తిరుగుతున్న సంఘాలు ఉన్నాయి, బరితెగించి తిరుగుతున్న సంఘాలు. కనుక నిర్మోహమాటంగా ఎవరికో భయపడి ఏమైపోతానో అని కంగారు పడి నీ స్వార్థం కొరకు, నీ తప్పులు కాపాడుకోవడం కోసం, నీ తప్పులు బయటపడకుండా కాపాడుకోవడం కోసం నువ్వు ఇలా నటించావనుకో, దేవుడి దగ్గర నీకు ఏ రకమైన ప్రయోజనం కూడా ఉండదు. నువ్వు శరీరములో ఉన్న రోగగ్రస్తమైన అవయవానివే తప్ప ఆరోగ్యకరమైన అవయవానివే కాదు. జాగ్రత్తగా వినాలి.
వీడు నా కులమోడు, వీడు మా తెగవాడు, వీడు మా జాతివాడు, వీడు మా ఊరివాడు. చాలామందిలో ఇలాంటివి ఉంటూ ఉంటాయి. మా ఇద్దరిది ఒకే ఊరు, మా అందరిది ఒకే కులం. ప్రార్థనకు రాకపోయినా పెళ్ళిళ్ళకి వాటికి కూడా మా కులములను వెళ్ళిపోయే వాళ్ళు ఈ సంఘంలో చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ నాకు తెలుసు. వీళ్ళు మా కులం కనుక మేము వెళ్ళాలి. ఎంత విరోధ భావాలున్నా కులం కదా, ఆ కులం గురించని వీళ్ళు వెళ్ళిపోతుంటారు. మీలో చాలామంది ఇలాగ పెళ్ళిళ్ళకి ఫంక్షన్లకి వెళ్ళిపోవటం నాకు తెలుసు. దానికి మీరు దేవుడికి లెక్క చెప్పాలి, దేవుడికి లెక్క చెప్పాలి. నా దగ్గర అబద్ధం ఆడినట్టు దేవుడి దగ్గర అబద్ధం ఆడకూడదు కదా. ఎప్పటికప్పుడు నీ జీవితం అంతా కూడా రికార్డింగ్ అవుతుంది దేవుడి దగ్గర, వ్రాయబడుతుంది. మన పాపములన్నీ రాయబడుతున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. పై విచారణ చేయువాడు జాగ్రత్తతోను పక్షపాతం లేకుండా అందరికీ చెప్పాలి. ఒక విషయం ఒక్కరికే చెప్పడం కాదు, అందరికీ చెప్పాలి. పై విచారణ చేయవాడు జాగ్రత్తతోనూ కరుణించువాడు సంతోషముతోనూ పని జరిగింపవలను. కరుణించాలి, క్షమించాలి అని నువ్వు అనుకుంటున్నావు అనుకో, క్షమించు. ఏదో ఒక్కరినే క్షమించి మిగిలిన వాళ్ళందరినీ శిక్షించాలి అనుకోవటం పొరపాటు. శిక్షిస్తే అందరినీ శిక్షించాలి, ప్రేమిస్తే అందరినీ ప్రేమించాలి. సమాన భావం కలిగి ఎదుటివారి ఎడల మనం నడుచుకోవాలి. కక్షలు, కార్పణ్యాలు, ఆ మాట అక్కడ, ఈ మాట ఇక్కడ, వాళ్ళ మాట వాళ్ళకే, వీళ్ళ మాట వాళ్ళకే, ఇలా మాట్లాడుకుంటూ సంఘంలో కలతలు పెట్టి ఈ సంఘం కొన్ని సంవత్సరాలు చెరపట్టబడింది సాతాను వలన. అన్నీ ఇలాంటివే చెప్పుకుంటూ తిరుగుతుండేవారు. అందరికీ నిర్మోహమాటంగా చెప్తుండేవాడిని, నువ్వు చేసింది తప్పు. చెప్పకపోతే అవదు. చెప్పకపోతే దేవుని దృష్టిలో తప్పు చేసిన వాడిని అవుతాను. చెప్పకుండా వదిలేస్తాను అనుకోండి, దేవుడి దృష్టిలో తప్పు చేసిన వాడిని అవుతాను. చెప్పాను అనుకోండి, మనుషుల దృష్టిలో తప్పు చేసిన వాడిని అవుతానని వాళ్ళు నేను అనుకుంటాను. అప్పుడు నమ్మో నా మీద కత్తి కడతారు వీళ్ళు, కక్ష కడతారు. అలాగ అనుకోకుండా ఉండబట్టే ఈరోజు ప్రపంచంలో ఒక ప్రత్యేకమైన స్థానంలో pd sundara rao నిలబడ్డాడు. నన్ను చాలా అణగదొక్కేయాలని ట్రై చేశారు నా కూడా ఉన్నవాళ్ళు.
అణగదొక్కడం. అసలు ఈ చర్చే ఇక్కడ లేకుండా చేయాలనుకున్నారు. అలాంటి భయంకరమైనటువంటి మారణహోమం నుండి ఈ సంఘాన్ని కాపాడుకుంటూ, ఈ ఆస్తులను కాపాడుకుంటూ దేవుని కొరకు నిలబడవలసిన పరిస్థితి ఏర్పడింది. ఈరోజు ఈ స్థాయి కలిగి ఉంది. లేకపోతే మిగిలిన సంఘాల్లో లాగా అలర్లు, గొడవలు, కుల గొడవలు, తెగ గొడవలు, ఊర్లు గొడవలు, ఇలాంటి గొడవలు కలిగి ఉంటారు. సంఘాలు ఎప్పుడు గొడవలే. ఏ సంఘంలోనైనా అడగండి, గొడవలు లేకుండా వాళ్ళు ఉండరు. అలా గొడవలు పడి వెళ్ళిపోయిన వారందరూ నా దగ్గర నుంచి వాళ్ళందరూ భిక్షం ఎత్తుకునే స్థాయిలో ఈరోజు ఉన్నారు వాళ్ళు. నిజంగా నేరాలు చేసే వాళ్ళకి అర్థమవుతుందండి ఇది. ఎంతమంది ఏదో చేయాలనుకుని, ఏదేదో చేయాలనుకుని, ఏవేవో తప్పుడు సాక్ష్యాలు, తప్పుడు మాటలు వాడు మాట్లాడటం వలన నన్నేదో ఓడించేద్దాం, కోర్టులో నన్ను తెంచేద్దాం, కోర్టులో దెబ్బతీసేద్దాం అని అనుకున్నారు. ఇకపోతే ఇంకొక శుభవార్త మీకు చెప్తాను. తీర్పు చెప్పే రోజుని ఈవేళ అయ్యగారికి జైలు చెప్పేస్తారని చూడ్డానికి వచ్చారు వాళ్ళు. అంటే ఎంత కక్ష సాధింపు చర్యలు వాళ్ళలో ఉన్నాయో తెలుసా? వాళ్ళు క్రైస్తవులు అనుకునేవారు, వాళ్ళు క్రైస్తవులు కారు. సాతాను తన ఏజెంట్లని ఎప్పుడూ కూడా ప్రతి సంఘంలోనూ పెడుతుంది వాళ్ళని పాడు చేయటానికి. కానీ అన్ని కేసుల్లో పిడి సుందర్రావే యథార్థవంతుడు అని తీర్పిచ్చారు న్యాయమూర్తులు. దేవుని పిల్లలారా, దేవుని పక్షంగా పోరాడే వాళ్ళు ఎప్పుడు కూడా గొప్పగానే ఉంటారు. ఇప్పటికీ గొప్పగానే ఉంటారు, దీర్ఘకాలం జీవిస్తారు. ఈరోజు నాతో ఉన్నవాళ్ళు, నా వయసులో ఉన్నవాళ్ళు ఎవరు నాకు కూడా లేరు. ఒకవేళ ఉన్న మంచం బట్టి ఉండొచ్చు, దేవుని సన్నిధికి రాకుండా ఉండొచ్చు, దేవునికి పనికొచ్చేవారై ఉండలేరు. దేవుని పిల్లలారా, దేవుని వాక్యం నమ్ముకునేవాడు ఎప్పుడూ చెడిపోడు, ఎప్పుడూ బాగుంటాడు. వాళ్ళన్ని కుట్రలు పన్నినా, ఎన్ని కుతంత్రాలు సాగించినా యథార్థవంతుణ్ణి ఎవ్వరూ ఏమీ చేయలేరు. మీరు యథార్థవంతులైతే, దేవుని సంఘములోని అవయవాలైతే మీరెప్పుడు బాగా ఉంటారు.
మీకు సమస్యలుండవు, తలపోట్లుండవు, అల్లర్లుండవు, గొడవలుండవు. లోకం కోసం బతకూడదు మనం. చాలామంది లోకం కోసం బతుకుతూ ఉంటారు. వద్దండి, అసలు లోకాన్ని చూడకండి. యుద్ధాలతో చచ్చిపోతున్నారు, భూకంపాలతో చచ్చిపోతున్నారు, భయంకరమైన తుఫాన్లతో చచ్చిపోతున్నారు, అగ్నిపర్వతాలు బద్దలైపోయి బ్రతకుండా కాలిపోతున్నారు. ప్రపంచ పరిస్థితి ఇది. మనం క్షేమంగా ఉన్నాం కదా. అలా ఉండడానికి కారణం మన మంచితనం, మనం చేసే సేవ, మనం ఆయనపై చూపించే అపారమైన ప్రేమ, మన పరిచర్య, మన వాక్య పరిచర్య. ఎక్కువగా వాక్య పరిచర్యలో ఆడవాళ్ళు కానివ్వండి, మగవాళ్ళు కానివ్వండి, ఎంతో చక్కగా ఈరోజు మన సంఘంలో ఉన్న వాళ్ళు ఉపయోగపడుతున్నారు. ఎప్పుడు అది గొప్ప సంగతి అండి. ఎందుకంటే ఈ పరిచర్య, వాక్యాన్ని ప్రకటించి ఈ గొప్ప పరిచర్య చేసేవాళ్ళు ఎవరో వాళ్ళ పాదాలు సుందరములు అన్నాడు దేవుడు. కనుక అందరికంటే గొప్పవారు ఎవరంటే ఏ పొరపాటు చేయకుండా దేవుని మహాజ్ఞానాన్ని ప్రకటించటంలో అలేక ముందుకు సాగాలి. వాళ్ళు దేవుడికి ఎప్పుడూ ఇష్టం. దేవుడు ఎప్పుడూ వాళ్ళని చూసుకుంటాడు జాగ్రత్తగా. పై విచారణ చేయవాడు జాగ్రత్తతోనూ, కరుణించేవాడు సంతోషముతోనూ పని జరిగింపవలెను. మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను. మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను. చెడ్డదానిని అసహించుకొని మంచిదానిని హత్తుకొని ఉండుడి. చెడ్డదాన్ని అసహించుకోండి, మంచిదాన్ని హత్తుకోండి. చెడ్డదాన్ని అసహించుకోండి, మంచిదాన్ని హత్తుకోండి. నీ పిల్లల్ని నీ గుండెలకు హత్తుకుంటావు, నీ ప్రియమైన స్నేహితులు నువ్వు హత్తుకుంటావు, నీవు ప్రేమ కలిగి ఉన్న వారిని హత్తుకుంటావు. హత్తుకోవటం, ఇందులో కపట ఉండకూడదు, మోసం ఉండకూడదు, దగా ఉండకూడదు. ఇస్కరియోతు యూదాల కపటంతో క్రీస్తుకు ముద్దు పెట్టి అప్పగించినట్లు ఉండకూడదు.
మనం యథార్థవంతులు గనుక యథార్థంగానే ఉండాలి. ఎలా ఉండాలంటున్నాడు? నిష్కపటమైనదై ఉండవలను. 9వ వచనం, మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలను, చెడ్డదానిని అసహించుకొని మంచిదాన్ని హత్తుకొని ఉండుడి. సహోదర ప్రేమ విషయంలో ఒకని యందొకరు అనురాగము గలవారై ఘనత విషయంలోనూ ఒకనినొకడు గొప్పగా ఎంచుకొనుడి. చూసారండి, మనల్ని మనల్నే గౌరవించుకోమంటున్నాడు. మీరు మీరు గౌరవించుకోండి, చెడ్డగా చెప్పకండి వాళ్ళ మీద. నీతో సంఘములో ఉన్న ఒక సోదరి మీద మరొక సోదరితో నువ్వు చెడ్డగా చెప్తున్నావు అనుకో, నీకు శిక్ష అమలు జరుగుతుంది. అది మీకు అర్థం కావట్లేదు ఎలాగ అమలు జరుగుతుందో. మీకు తెలియని స్థితిలో మిమ్మల్ని ఆవహిస్తుంది. ఆ భయంకరమైన స్థితిలో మిమ్మల్ని కొట్టుమిట్టాడేటట్టు చేస్తుంది. మీరు తెలుసుకోలేని స్థితిలో అది మిమ్మల్ని దెబ్బతీస్తుంది. పాపం మీరు అర్థం చేసుకోలేకపోతున్నారు, అపవాది దెబ్బతీస్తుంది మమ్మల్ని. ఇక్కడే చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏమన్నాడు? చెడ్డదాన్ని అసహించుకొని మంచిదాన్ని హత్తుకొని ఉండుడి. సహోదర ప్రేమ విషయంలో ఒకని యందొకడు అనురాగము గలవారై ఘనత విషయములో ఒకరినొకడు గొప్పగా ఎంచుకొనుడి. ఎవరైనా అడిగారనుకోండి, మీ గురించి ఎవరిలో మీలో ఒక్కరి గురించి ఎవరైనా అడిగారనుకోండి, అడిగితే వాళ్ళు చెడ్డవారైనా మంచివారుగానే చెప్పాలి వాళ్ళ గురించి. ఎందుకంటే మన సంఘం కదా. నువ్వు అవతల వ్యక్తి చెడ్డది, అవతల వ్యక్తి చెడ్డవాడు అని నువ్వు ఇక్కడ కానీ కపటోపాయంతో మాట్లాడితే నువ్వు కూడా చెడ్డవాడవే అనుకుంటాడు వినేవాడు. నేను చాలా మంచివాడిని, వాళ్ళు ఒకళ్ళ మీద ఒకరు చెప్పుకుంటారు అని చెప్పేవాడు అందరికంటే చెడ్డవాడు, అందరికంటే చెడ్డవాడు. కనుక దేవుని పిల్లలారా చాలా జాగ్రత్తగా ఉండాలి. సంఘం దేవుని రాజ్యం, సంఘం దేవుని సింహాసనమున్న స్థావరం. దేవుడు మన మధ్య ఉన్నాడు, మనతో ఉన్నాడు, మనకు ఎన్నో చెబుతున్నాడు, మనల్ని మారమంటున్నాడు, ఆయన హత్తుకోమంటున్నాడు.
అలా మనం ఉండగలిగితే ఎన్నో మేలులు దేవుడు మన జీవితంలో కొనసాగనిస్తూ ఉంటాడు, అలాగే కొనసాగనిస్తుంటాడు. దేవుని పిల్లలారా, ఎందులోనూ కూడా మనం తగ్గించి చెడుగానో తప్పుగానో అబద్ధంగానో ఇలాంటి మాటలు మనం మాట్లాడితే దేవుడు మనల్ని క్షమించి విడిచిపెట్టాడు, శిక్షిస్తాడు. ఆ శిక్ష నీకు రాకుండా ఉండాలి అంటే నువ్వు చాలా పరిశుద్ధంగా జీవించాలి. దేవుళ్ళో అవసరానికి జీవించుకో, అవసరాలకు నటించకు, అవసరాలకు బతక్కు, దేవుని కొరకు బ్రతుకు. దేవుని కొరకు బ్రతికేటప్పుడు ఎన్నో మంచి సంగతులు మనం భూమి మీద సంతోషపడవలసిన ఎన్నో ఆశలు వదులుకోవాలి. నిజమండి, ఎన్నిటిలో మనం అలాంటివి వదిలేయాలి. అవి మనకు లాభం చేకూర్చినా, అవి మనకు ధనాన్ని సహాయం చేసినా, ఏం చేసినా అది చెడ్డదైతే దాన్ని మనం విడిచిపెట్టేయాలి. నేను చేయకూడదు. కనుక 9వ వచనం గుర్తుంచుకోండి. మీ ప్రేమ నిష్కపటమైనదై ఉండవలెను, చెడ్డదాన్ని అసహించుకొని మంచిదాన్ని హత్తుకొని ఉండుడి. ఓకే, 8 అయిపోయింది. అందరికీ సెలవు.